శ్రీ మాత్రే నమ హరే హోం స్త్రీ వశీకరణం అమ్మ ఇది మన మీద దృశ్యంగా ఉండే వాళ్ళ మీద మాత్రం ఉపయోగించండి ఏమైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళ మీద మిమ్మల్ని పట్టించుకునే వాళ్ళ మీద స్త్రీ వశీకరణం హరి హోం హోం క్లీం నమో కాలే కరాలి అమకముఖం శీఘ్రం ఫట్స్ కోపం కల్వశం నేత్రం సంపూర్ణం భోగం శ్రీ పాదకరణం పంచయోగతం పరిపూర్ణం బాలకం వశీకరణం శ్రీ కాళికా మాత్రే అభయ శ్రీకాళిక మాత్రం సంపూర్ణ పరిష్కారం హరిహోం రౌద్రం పరిపూర్ణం పరిమిక్షణం కరిహే రక్త బలిదానం నేత్రం సంపూర్ణం యోగతం శ్రీ పురుషం ఫటక్ స్వాహ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళ మీద మాత్రం ఉపయోగించడమ్మా శ్రీ వశీకరణ మిమ్మల్ని పట్టుచుకుని వాళ్ళ మీద మాత్రం ఉపయోగించండి మిమ్మల్ని సంపూర్ణంగా యోగతం భాగవం పరిపూర్ణం స్వాధీనం పరుస్తాను ఎలాంటి స్త్రీ అయినా ఎలాంటి మొండి స్త్రీ అయినా కూడా పర్లేదమ్మా మిమ్మల్ని చికాకు పెట్టే వాళ్ళ మీద మాత్రం ఉపయోగించండి అమ్మా నన్ను సార్ నాకు ఫోన్ చేయండి సంప్రదించండి నేను సంపూర్ణంగా సంభాషణ ఇస్తాను వీటి గురించి గురువుని సంప్రదించండి అమ్మా నన్ను